మల్ మసీహు ఇబ్ను మరియం ఇల్లా రసూల్. మరియం కుమారుడైన మసీ క్రీస్తు కేవలం ఒక ప్రవక్త మాత్రమే. మరియం కుమారుడైన ఈసా ఒక ప్రవక్త అని ఖురాన్ చెప్తుంది. కాబట్టి పూర్తి ముస్లిం సమాజం యేసు వారిని అంటే ఈసా అలైహిస్సలాంని అల్లా యొక్క అంటే నిజ సృష్టికర్త యొక్క ప్రవక్త అని విశ్వసిస్తారు. కేవలం మా బోధకులు చెప్పారు కాబట్టి మేము ఏమి చూడకుండా గుడ్డిగా నమ్మేస్తాము అంటే చాలా ఘోరంగా నష్టపోతారు. అయితే ఒకే ఒక నిజదైవాన్ని గుర్తించడానికి బైబిల్ గ్రంథం కొన్ని కొలమానాలను తెలియజేసింది. మరి ఆ నిజదేవుణ్ణి గుర్తించడానికి ఉన్న కొలమానాలు ఏంటి అంటే, ఒకటి, దేవుడు అనేవాడు స్వయంగా నేనే దేవుడనని ప్రకటించుకోవాలి. రెండు, ఆ దేవుడు చావు ఇంకా పుట్టుకలకు అతీతుడై ఉండాలి. మూడోది, పుట్టించేవాడై ఉండాలి, అలాగే మరణాన్నిచ్చేవాడై ఉండాలి. నాలుగోది, సర్వశక్తి గలవాడై ఉండాలి, అంటే అన్నిటిపై అధికారం గలవాడై ఉండాలి. ఐదోది, సకల మానవ బలహీనతలకు అతీతుడై ఉండాలి. ఆ తర్వాత ఏదో ఒక కాలంలో కాక భూత భవిష్య వర్తమాన కాలాల్లో ఉండినవాడై ఉండాలి, అంటే ఎల్లకాలం సదాకాలం ఉండినవాడై ఉండాలి. మరి బైబిల్ గ్రంథంలో ఎవరికి ఈ గుణగణాలు ఉన్నాయో పరిశీలిద్దాం.